నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ సంబంధం లేదండి, అందరు పార్టీ వాళ్ళు.
ఏ స్థాయిలో పోరాడాయంటే సుమారు 12 కేసులు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోదీ గారు అద్భుతమైన పోరాటం చేసి ఆయన అకస్మాత్తుగా triple talaq చెప్పి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వదిలి రోడ్డు మీద పడేసినటువంటి.
నేను పిల్లల్ని పోషించుకోవడం కోసం ఇంట్లో సంవత్సరం నన్ను నుండి చదివించుకుంటూ.
తాళ్లతో కట్టేసి భార్య దేహశుద్ధి చేసిన ఘటన కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. నర్సారావుపేట పరిధిలో జరిగినటువంటి ఒక విషయం చెప్పడం కోసం మీ ముందుకు వచ్చాను. ఇది చాలా దారుణాతి దారుణమైనటువంటి అంశం అండి. ఎందుకంటే ఇది యావత్ సమాజానికి తెలియవలసిన విషయం. అక్కడ ఒక ముస్లిం మహిళలో వచ్చినటువంటి చైతన్యం వల్ల యావత్ జిల్లా వాసుల్లో ఆశ్చర్యం కలిగిందండి. అదేంటో మీకు చెప్పే ముందు, ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయం. తన భర్తని ఇంట్లో మంచానికి కట్టేసి అలాగే బయటకు వచ్చి కిటికీకి చేరికి కట్టేసి మరీ కొట్టిందండి. అది ఏంటి ఘటన తెలుసుకునే ముందు ఒక చిన్న సంఘటన మీకు చెప్పాలి. ఎందుకంటే ఈ చరిత్ర తెలిస్తే కానీ మీకు ఈ విషయం అర్థం కాదు. triple talaq మీరు విన్నారు కదండి. ఈ triple talaq అనే ఒక చట్టం 2019లో ఇది చట్టంగా రూపొందింది. అయితే ఈ చట్టంగా రూపొందక ముందు ముస్లిం మహిళలు ఏదైతే వాళ్ళు చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో, వాళ్ళ మనోవేదన ఏదైతే ఉందో అది నిజంగా యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యం కలిగించింది. దానికి నిదర్శనం షాబానో అని చెప్పేసి ఒక మహిళ ఉండేది. ఆమె 1992లో ఆమె చనిపోవడం జరిగింది. మెదడుకి రక్తస్రావం జరిగి చనిపోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆవిడ లేదు. అయితే ఆవిడ అహ్మద్ ఖాన్ షా అని చెప్పేసి ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆమె కూడా ముస్లిం. అయితే ఆమెకి 14 సంవత్సరాల తర్వాత, పెళ్ళైన 14 సంవత్సరాల తర్వాత ఆ ముస్లిం భర్త ఎవరైతే ఉన్నారో అతను ఆమెకి triple talaq చెప్పి, తలాక్ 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 అని చెప్పి ఆ ఆవిడ్ని వదిలిపెట్టి రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండో పెళ్లి చేసుకున్నటువంటి ఆమె వయసు చాలా చిన్నది. అయితే తన భర్త తనను నమ్మక ద్రోహం చేసి 14 సంవత్సరాల సుదీర్ఘ ఏదైతే వైవాహిక సంబంధం తర్వాత ఒక చిన్న పిల్లని పెళ్లి చేసుకోవడం, ఈవిడికి ఎలాంటి బాధ్యత లేకుండా ఈవిడిని నడి రోడ్డున వదిలేయడం చూసి ఆమె మనసు చెలించిపోయి న్యాయ పోరాటానికి దిగిందండి. అలాంటి న్యాయ పోరాటానికి దిగినటువంటి ఆ వ్యక్తి ఒక సంకల్పం, ఆ మహిళ ఒక మనోవేదనే ఈ రోజు triple talaq అనేది ఒక చట్టం రావడం జరిగింది. దానికి మోదీ గారు ఎంతో కృషి చేశారు. ఒక్కసారి ఆ triple talaq సందర్భంలో ఆ చట్టం రూపొందుతున్నప్పుడు యావత్ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ముఖ్యంగా Muslim law board, ఈ Muslim law board లాంటి ఈ సంస్థలు ఏ స్థాయిలో పోరాడాయంటే సుమారు 12 కేసులు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఫిల్లు వేయడం జరిగింది. ఈ 12టిని కూడా పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు న్యాయస్థానం దాని మీద సుదీర్ఘమైనటువంటి వాదన తర్వాత అక్కడ ఒక తీర్పు ఇచ్చింది. ఎందుకంటే ఈ triple talaq అనేది భారతదేశ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది, ఇది చాలా ప్రమాదకరం, ముస్లిం మహిళల యొక్క హక్కులను హరిస్తుంది. ఇది చాలా తీవ్రమైన చర్యగా భావించి triple talaq చట్టానికి ఆమోదం తెలపడం జరిగింది. అది మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో వీళ్ళందరూ ఏ స్థాయిలో పోరాడారంటే, ఇది మా Muslim Sariya చట్టానికి వ్యతిరేకం, మా ముస్లింల యొక్క హక్కుని హరిస్తుంది అంటూ ఒక విపరీతమైన గోల గోల చేశారు. ఇతర దేశాల నుంచి కూడా మద్దతు తెచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేశారు. అవన్నీ మీకు ఫొటోస్, వీడియోస్ సహా మీరు చూడొచ్చు. అయితే అంత దారుణమైనటువంటి ఒక అంశాన్ని కొన్ని లక్షల మంది ముస్లిం మహిళల యొక్క మనోవేదాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోదీ గారు అద్భుతమైన పోరాటం చేసి ఆయన యొక్క తెలివితేటలతో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో కొన్ని లక్షల మంది ముస్లిం మహిళలు ఏ స్థాయిలో పండగ చేసుకున్నారో వచ్చుతున్నట్టు ఫోటోలు చూడండి. ఈ ఫోటోలన్నీ మీకు కనబడుతుంటది. మోదీ గారి ఫోటో పెట్టుకొని వాళ్ళు స్వీట్లు తినిపించుకుంటూ ఒక మంచి పండగ చేసుకున్నటువంటి వాతావరణం. ఎందుకంటే ఇది చాలా దారుణమైన అంశం. ఎందుకు ఈ దారుణమైన అంశం అని నేను భావిస్తున్నాను అంటే, కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా విడుదల చేసింది ఏంటంటే 2019లో వచ్చిన ముస్లిం మహిళల వివాహ హక్కుల రక్షణ చట్టం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత రక్షణ triple talaq కేసులు గణనీయంగా తగ్గాయి భారత ప్రభుత్వం నివేదించింది. ముఖ్యంగా ఇటువంటి కేసుల్లో 80% వరకు తగ్గాయి అంటండి. అంటే 2019 తర్వాత 80% వరకు తగ్గాయి. కేవలం ఉత్తరప్రదేశ్లోనే 63,000 ముస్లిం మహిళలు ఆవేదన కేసులండి. అంటే తన భర్తలు వాళ్ళకి అకస్మాత్తుగా triple talaq చెప్పి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వదిలి రోడ్డు మీద పడేసినటువంటి సందర్భంలో 63,000 మంది. ఇప్పుడు గణనీయంగా తగ్గి 221కి తగ్గాయని ఆ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది ఈ లెక్కను మీరు చూసుకుంటే చూడండి, 2019 తర్వాత ఏ స్థాయిలో మార్పు వచ్చిందో. ఉత్తరప్రదేశ్లో 63,400 కేసులు ఉన్నాయండి మొత్తం triple talaq. అంటే ఎంతమంది మహిళలు న్యాయ పోరాటం చేస్తున్నారు వాళ్ళ భర్తల మీద, కేవలం ముస్లిం మహిళలు. అలాగే బీహార్లో 38,617 మంది న్యాయ పోరాటం చేస్తున్నారు తమ భర్తల మీద. అలాగే రాజస్థాన్లో 33,120 మంది ముస్లిం మహిళలు భర్తల పైన న్యాయ పోరాటం చేస్తున్నారు, వాళ్ళకి న్యాయం ఇంకా దక్కలేదు. ఇంకా హర్యానా రాష్ట్రంలో 29,000 మంది, ఇంకా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో 41,000 మంది ముస్లిం మహిళలు న్యాయ పోరాటం చేస్తున్నారు తమ భర్తల పైన. అలాగే మహారాష్ట్రలో చూసుకుంటే మనకి సుమారు 39,000, అలాగే కేరళలో చూసుకుంటే 23,000, ఇలా మొత్తం మన దేశవ్యాప్తంగా చూసుకుంటే కొన్ని లక్షల మంది అండి ముస్లిం మహిళలు తమ భర్తల చేత నష్టపోయి అర్ధాంతరంగా triple talaq అని చెప్పేసి వదిలించుకున్నటువంటి దారుణం. మళ్ళీ వాళ్ళు వదిలించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక మహిళతో వీళ్ళు సహజీవనం చేసి పెళ్లి చేసుకుని మళ్ళీ ఆ అమ్మాయిని కూడా వదిలేసి, చూడండి ఫోటోలు ప్లే చేస్తున్నాను, కొన్ని సంవత్సరాల తరబడి పోరాడుతున్న వాళ్ళకి న్యాయం జరగల. అంటే ఏంటంటే ఇక్కడ ఈ షరియత్ చట్టం అని ఏదైతే ముస్లింలు 1400 సంవత్సరాల క్రితం ముస్లిం మహిళ మనకు నచ్చకపోతే ఆ అమ్మాయికి ఎమ్మటే తలాక్ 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 అని 3 సార్లు చెప్తే చాలు విడాకులు అయిపోయినట్లుగా భావించారు. ఇంకెలాంటి రెస్పాన్సిబిలిటీ లేదనమాట. అలాంటి ఒక దారుణమైనటువంటి విషయంలో దీన్ని ఖచ్చితంగా భారతదేశంలో కొన్ని లక్షల మంది ముస్లిం మహిళలు వ్యతిరేకిస్తున్నారు. కానీ వాళ్ళకి న్యాయం జరగల. ఎందుకంటే 70 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఎప్పుడూ దృష్టి పెట్టలేదు. ముస్లిం మహిళల యొక్క హక్కుల సాధనకై వాళ్ళు ఏమి కృషి చేసినట్టుగా కనబడలా. అయితే మోదీ గారు వచ్చిన తర్వాత దాన్ని చట్టరూపం దాల్చడంతో, ఎన్నో వ్యతిరేకతల మధ్య దాన్ని చట్టం దాల్చడంతో, పార్లమెంట్లో ఆమోదం చేయడంతో ఈ ఒక రక్షణ చట్టం కొన్ని లక్షల కోట్ల మంది ముస్లిం మహిళలకి ఒక రకమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది. అయితే ఇది చట్టం రూపంగా చేసినప్పటికీ కూడా సామాన్య స్థితిలో ఇది పూర్తి స్థాయిలో అమల్లో జరగట్లేదని చెప్పాలి. ఎందుకంటే మీరు చూడండి, 100 మందికి అన్యాయం జరిగితే కేవలం 10 మంది మాత్రమే న్యాయ పోరాటం చేయగలుగుతున్నారు. ఎందుకంటే ఆర్థికంగా స్థిరంగా ఉండాలి, ఒక సరైన ఒక కుటుంబ వ్యవస్థ బలం ఉండాలి, అన్నదమ్ములు ఉండాలి, లేకపోతే కుటుంబంలో బలం ఉండాలి, ఈ మహిళకి అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు పోరాటం చేయగలగాలి, లేదా సమాజంలో ఒక రాజకీయ అండ ఉండాలి, లేకుంటే ఆ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి ఉండాలి, ఉద్యోగం చేస్తున్న అమ్మాయి ఉండాలి. ఇవన్నీ వెసులుబాట్లు ఉంటే గానీ మనం న్యాయ పోరాటం చేయలేం. ఎందుకంటే న్యాయం అంటే చాలా కష్టం, ఈ రోజుల్లో చాలా ఖరీదైన వ్యవహారం. ఇలాంటి వ్యవహారాల్లో 100 మందికి అన్యాయం జరిగితే 10 మంది మాత్రమే స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగలుగుతారు. అలాంటి 10% మందిలోనే ఇన్ని లక్షల కేసులు ఉన్నాయంటే ఇంకా మిగతా 90% అంటే కొన్ని కోట్ల కేసులు ఈ ముస్లిం మహిళల్లో అన్యాయం జరిగిందని చెప్పి మనం భావించవచ్చు. అలాంటి ఇన్ని వందల లక్షల కోట్ల మంది భారతీయ ముస్లిం మహిళలకి న్యాయం చేసినటువంటి మోదీ గారికి మనందరం కూడా ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాలి. అయితే ఇంకా గ్రామ స్థాయిలో జరిగినటువంటి విషయం ఏంటంటే ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
ఫాతిమా, నేను వినాయకపురం గ్రామంలో ఉంటున్నానండి, వారాహి రెస్టారెంట్ పక్కన. నా భర్త అబ్దుల్ హఫీజ్. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ సంబంధం లేదండి. అందరు పార్టీ వాళ్ళు నాకు ఒకటేనండి. అందరూ నాకు సహాయం చేయాలి, హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి. 2 సంవత్సరాల క్రితం నన్ను వదిలేసి పరారీలో ఉండి అండి, పిల్లల్ని నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడండి. నేను పిల్లల్ని పోషించుకోవడం కోసం ఇంట్లో సంవత్సరం నన్ను నుండి చదివించుకుంటూ ఉంటుంటే 10 రోజుల క్రితం అండి ఒక తిరుమలకుంటలో ఉండే మధు అనే అతన్ని తీసుకొచ్చి ఎస్ఐ వేసంతరాజు అనే అతనితో వీళ్ళిద్దరు జతకట్టు.
చూశారు కదండి, ఇక్కడ ఈ ముస్లిం మహిళ మాటల్లోనే మీరు విన్నారు. ఆమె ఏం చెప్తుందంటే అశ్వారావుపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో జరిగినటువంటి వినాయకపురంలో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి తన భర్తని భార్య దేహశుద్ధి చేసింది. శనివారం వినాయకపురానికి చెందినటువంటి అబ్దుల్ అఖీజ్ అనే వ్యక్తి తన ఇంట్లో భవానీ అనే మహిళతో ఏకాంతంగా ఉండడంగా చూసి అతని భార్య పాతిమ, ఆ అమ్మాయి పేరు పాతిమ, ఆమెకే ఇద్దరు కూతుర్లు అనమాట. ఆ ఇద్దరు కూతుర్లతో వెళ్ళి అతన్ని పట్టుకొని ముందు మంచానికి కట్టి కొట్టింది. ఆ తర్వాత బయటకు వచ్చి ఏదైతే చేరుకు ఒక కుర్చీకి కట్టి కొట్టింది అనమాట. ఇలాంటి ముస్లిం మహిళల్లో ఈ మాత్రం చైతన్యం అనేది రాకపోతే చాలా అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైనటువంటి చర్య. ఇక్కడ ఒక హిందూ అమ్మాయితో ఈ ముస్లిం వ్యక్తి చేస్తున్నది ఏంటంటే లవ్ జిహాద్ అంటారు దీన్ని. మేము ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో చెప్తాం, ఈ లవ్ జిహాద్కి హిందూ అమ్మాయిలు ఎక్కువగా బలవుతున్నారు. అలాగే ఈ పాతిమా కేసులో కూడా ఈ భవానీ అనే అమ్మాయి అలాగే బలైంది. చివరికి తన భార్య ఫాతిమా ఒక ధైర్యంతో ఆ విషయం వెలుగులోకి వచ్చింది. చాలా మంది ఇలాంటి బయటికి చెప్పలేక బాధపడుతున్నారు కనుక ఖచ్చితంగా ఈ కొత్తగూడెంలో జరిగినటువంటి ఈ మహిళకి యావత్ సమాజం అండగా ఉండి ఆమెకి న్యాయం చేయాలని, అలాగే వాళ్ళిద్దరు కూతుళ్ళకి తగిన భద్రతను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజానీకానికి అలాగే రాజకీయ నాయకులకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటన ఎక్కడ జరిగినా కూడా మాకు తెలియపరచండి. ఖచ్చితంగా దీన్ని వెలుగులోకి తీసుకొద్దాం, బాధితులకు న్యాయం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్.